ఉగాది రోజు చేసుకునే మామిడికాయ పచ్చడి ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మామిడికాయ పచ్చడి కోసం మామిడికాయలు ఇలా పుల్లటి తెచ్చుకొని పొట్టు తీసి తురుముకోవాలి.
మామిడికాయని ఇలా తురుముకోవాలి. మామిడికాయ తురుముకున్నప్పుడే ఇవి జీలకర్ర మెంతుల పొడి కూడా చేసుకొని పెట్టుకున్నాం. ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద జీలకర్ర మెంతులు మంచిగా దూరగా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి.
తాలింపుకి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పచ్చడికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు వెల్లుల్లి, ఇవి ఇలా వేగుతున్నప్పుడే మినపప్పుకు శనగపప్పు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి ఒక 1 స్పూన్ అంత. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అది అయిపోయింది. ఎండుమిర్చి, కరివేపాకు ఇలా వేయించుకోవాలి. తాలింపు అయితే అయిపోయింది కదా, ఇది చల్లార్చుకోవాలి. సగం స్పూన్ అంత పసుపు వేసుకొని ఈ తాలింపుని చల్లార్చుకోవాలి. ఇందాక మిక్సీ వేసుకున్న ధనియా, జీలకర్ర, మెంతుల పొడి వేసుకోవాలి. కారం, మామిడికాయ పుల్లగా ఉంటుంది కదా, కారం ఎక్కువనే పడుతుంది. సరిపడా సాల్ట్, వేసి ఇది మొత్తం బాగా కలుపుకోవాలి. కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకో. ఇది ఇన్స్టెంట్ పచ్చడి కదా, అన్నీ కొద్ది కొద్దిగానే వేసుకో. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, అప్పటికప్పుడు చేసుకొని ఒక 2 డేస్ 3 డేస్ ఉంటుంది, చేసుకొని తినచ్చు. తాలింపు కూడా చల్లగా అయిపోయింది కదా, ఇది మామిడికాయ ఉప్పు కారం కలుపుకున్నది వేసి కలుపుకోవాలి. మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you for watching.